హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను టమాటా పప్పు చేస్తున్నా ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను కుక్కర్లో పప్పు ఉడకబెట్టి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇక్కడ పోపు పెడుతున్న పప్పు కోసం అయితే ముందుగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లిపాయలు వేసి అయితే నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. తర్వాత కొంచెం పసుపు వేసుకుని మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనైతే నేను టమాటాలు మొత్తం ఇందులోనే ఉడికించాను. ఇంకా టమాటాతోనైతే నేను ఉడికియలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఇదైతే చట్నీ, పక్కనైతే చట్నీ చేస్తున్నా, టమాటా చట్నీ. ఇంకా అది కూడా యాడ్ అయిపోయింది ఇందులోనే, వీడియో చూసుకోలేదండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే పప్పు మొత్తం టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాల మీద కొంచెం సాల్ట్ వేసేసి అయితే నేను ఇక్కడ మొత్తం మగ్గించుకున్నానండి టమాటాలు మెత్తగా అయ్యేంతవరకు. ఇంకా తర్వాత పప్పు వేసి ఉడికించానండి. తర్వాత ఉప్పు, కారం, కొత్తిమీర వేసేసి అయితే నేను మొత్తం చాలాసేపు దాకా దగ్గర వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను పప్పుకి. పప్పు అయితే కంప్లీట్ అయిపోయిందండి నాది. ఇంక ఇటు సైడ్ కూడా నేను చట్నీ చేస్తున్నా, టమాటా చట్నీ. అందరూ ఏం కూర వండారు ఫ్రెండ్స్ మీరు ఈరోజు? మేమైతే అది టమాటా పప్పు అండ్ టమాటా చట్నీ కూడా రెండు. పప్పు అంటే నాకు ఎక్కువ నచ్చదు ఫ్రెండ్స్, అందుకోసం నేను చట్నీ అయితే నా కోసం, పప్పు అయితే మా ఆయనకి మా పాపకండి. ఇంకా అందుకోసం అయితే నేను పప్పు అస్సలు తినను, ఏ పప్పులు తిననండి, ఎందుకో తెలియదు, ఇష్టం ఉండొచ్చు చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా పచ్చడి అయితే రోటి పచ్చడి, చట్నీ ఇలాంటివి అయితే తినగలుగుతా, చాలా ఇష్టం ఇంకా నాకు. బాయ్ అండి అందరికీ. నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్, ఓకేనా అండి? బాయ్ అండి. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నచ్చితే లైక్ చేయండి, ఓకే.